హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఎర్లీ మార్నింగే లేచి మా బాబు అయితే టీవీ చూస్తుండ్రు ఇద్దరు. పెద్ద బాబు అయితే స్నానం కూడా చేసేసిండు. మిట్ట అయితే రిషి అయితే ఇప్పుడే లేచిండండి. చికెన్ కాబట్టి ఆకలి అవుతుందమ్మా అంటే మొహం కడుక్కోవా నాన్న అంటే నాకు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్తుండు. అన్నం అయితే పెట్టుకొచ్చానండి.
Oven.
మళ్ళీ ఒకసారి చెప్పు,
Hi friend. Friends. Oven.
ఇటు చూడు, ఏం తింటాను డాడీ?
అన్నం.
అన్నం ఏం కర్రీ?
చికెన్. చికెన్. చియా చియా.
చికెన్ అయితేనే తింటావు డాడీ? అబ్బా, పప్పు ఏ కూర అయినా తినాలి, సరేనా? రిషి ఏం తింటాను?
అగ్గు. ఎగ్గు.
ఏంటిది?
Hello friend. అగ్గు. చిగుతు.
ఏ రిషి ఏం తింటానువా నువ్వు? తినండి తినండి, టీవీ తర్వాత వద్దు మిట్టు, తిన్నాక చూడవా డాడీ? ఎన్ని రోజులు తింటాను? మూడు రోజులు తింటాను తమ్ముడు అన్నం. ఏ చిచ్చి చిచ్చి చిచ్చి, ఏం చేసినావు? చూయించు చేతులు చూపి, చేతులు చూపి, మొత్తం కనబడతలేదు. ఇట్రా, నువ్వు ఇట్రా, ఏ చేయి చూపించు. ఏంటిది అది? ఏంటిది అది? ఎట్లా పోవాలి, ఎట్లా పోవాలి అది?
అడ్డు.
అంగి ఖరాబా?
చూడమ్మ నాకు మళ్ళీ అంటుంది.
ఆ టీషర్ట్ ఖరాబా? అన్నయ్య కంటించిన వాటి. ఈ బెడ్కి ఏంది? ఇగో ఈ బెడ్కి ఏంది? బెడ్ పొడుగుతా రాసినవి ఏంటిది ఇది? ఏం నానా? రిషి రిషి ఏం ఏం కావాలి? ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు ఉరికొచ్చినావు? అడగవా? అబ్బా ఎందుకో ఏమో అడిగినావు. అబ్బా దొంగ, భయపెడతానవా నన్ను? భయపెడతానవా నన్ను?
యా.
లేచినావా తల్లి? లేచినవారా?
అమ్మా.
ఏం నానా కేకానే?
అన్నా, గదొక ముచ్చట అదే.
యా.
కేకా
ఇది కట్టే.
బాగుపడతాను కదా ఒకటి పెట్టి.
డాడీ?
నాది.
నీదా? నీదేనా బర్త్డే?
ఆ.
కేక్ కట్ చేస్తావా ఇప్పుడు?
ఆ.
కట్ చేస్తావా?
ఆ.
ఓకే సూప్ నాకు ఇస్తావా కొంచెం కేకు?
దా.
ఇస్తావా?
ఆ.
ఓకే. నువ్వు మళ్ళీ బీ రాస్తలేవు కదా, ఫ్రెండ్స్కి చూపియవా?
గిట్ట.
బీ రాసి చూపిస్తావా? చెప్పు నానా.
వెరీ గుడ్. దా తెచ్చుకో, స్లేట్ తెచ్చుకో.
కేక్ కేక్ కేక్
నాది కేకు, నాది కేకు, నాది నాది రిషి కేక్ నాది నాది.
అది అది
ఓ ఖరాబ్ చేయ, ఖరాబ్ చేయకు. ఏమైంది మిట్టు?
ఏం పడ్డదమ్మా?
చైన్ పడ్డదా? డాడీ రిపేర్ చేయించుకొస్తాడు తీయరాదు డాడీ.
అద్దమ్మా
చైను లూజ్ ఉంటే ఎప్పటికీ అట్లనే పడుతుంది నాన్న.
పెట్ట.
ట్రై చేస్తా.
ఇంకా నాకు నాకే కొట్టలేదు.
మరి రేపు నడుచుకుని తీయరాదు.
నేను ఇప్పుడు సైకిల్ తొక్కుకో, సైకిల్ అస్సలు వదిలిపెడతా. రాత్రి అంతా తొక్కుతా, పొద్దున పొద్దునంతా నిద్ర పోతా.
వాడు ట్యూషన్ పోలే కదా ఇవాళ, ట్యూషన్కి వెళ్ళలే కాదు నాన్న.
అయినా డాడీ లేటుగా పోయిండు కదా.
లేట్గా పోతే
అవి
నువ్వు కానీ ఎటు పోయినావు రిషి? లేవట్టు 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 లేవట్టు. ఆగు, ఆగు.
అమ్మ వెనకాల పెట్టాలి, వెనకాల
వెనకాల పెట్టు. అట్లా కాదు,
నాకు పెట్టుకోవచ్చమ్మా.
ఖరాబ్ చేయకు నాన్న. ఎందుకంత తొందర, ఎందుకంత తొందర చెప్పు దేనికి?
నాకు వెనకాల పెట్టుకోవచ్చు.
ఎక్కు ఎక్కు, ఆగు ఆగు,
వెనకాల కూర్చోను.
ఆడ కూర్చోరా పంది.
గేలోడు పని
అది డిలీట్ చేయాలా? వస్తుందా డాడీ? చికెన్ వస్తుందా? చికెన్ వస్తుందా? వెనక కూర్చుంటావా? అలే వెనక కూర్చుంటుంది. తొక్కు నాన్న, అటు ఇటు వంగితే ఏమొస్తుంది?
పడ్డు ఈ మొద నేను ఉంటున్నాను. అయ్యా
అన్నయ్య ఏం చేస్తే అది చేయాలి. అన్నయ్యకి ఇస్తే అన్నయ్య తమ్మునికి కోపం, తమ్మునికి ఇస్తే అన్నయ్యకి కోపం. తమ్ముడు చిన్నోడని తమ్మునికి అన్ని ఇస్తామని నా కొడుకు అలిగితే అలిగి వెళ్తున్నాడండి పెద్ద బాబు. మిట్టునేమన్నా అంటే రిషికి కోపం వస్తుంది. ఇప్పుడు అన్నయ్య తీసుకురాపో, తీసుకొచ్చినాకనే మళ్ళీ తొక్కుతా అంటే మళ్ళీ మిట్టు రా అంటే వచ్చిండు. ఏడ్చుకుంటే ఇంట్లోకి వెళ్ళిండు, పిలవంగానే వచ్చిండు తొక్కుదురా అని అనగానే. అన్నయ్య తొక్కుతాడు కాబట్టి నాకు కూడా కావాలి. నా చిన్న కొడుకు కాళ్ళే అందుతలేవు, సైకిల్ తొక్కుడు ఇప్పుడు అంత అవసరమా అంటే వినడు. మిట్టుకు సెకండ్ బర్త్డేకి అయితే మా మామయ్య వాళ్ళు తీసుకొచ్చిండండి ఇది గిఫ్ట్.
ఈ సైకిల్కి టూ సైడ్స్ చిన్న వీల్స్ ఉండేయండి, అంటే గ్రిప్ కోసం. చిన్న పెద్ద బాబు అయితే మంచిగా నడిపేది అవి ఉన్నంతసేపు. అవి పాడు చేసిండు పోయిన ఎండాకాలం. కాళ్ళు అందట్లేదు, ఎట్లా తిప్పలు పడి తిప్పలు పడి అయితే ఆయన సాటిస్ఫై అవుతున్నాడండి. అబ్బా నేను సైకిల్ తొక్కుతున్నాను ఓహో అని. చూడండి సైకిల్ ఎటో పోతుంది, నా కొడుకు ఎటో చూస్తుండు. పాప పడుకుందండి, అందుకే వీళ్ళకి చల్లగాలి వస్తుందని బయట రోడ్డు మీద అయితే సైకిల్ తొక్కిస్తున్నాను. రిషి అయితే చాలా మొండి అండి. పెద్దబాబు కొంచెం చెప్తే వింటాడు, తమ్ముడు చిన్నోడు నాన్న అంటే.
అమ్మా.
డాడీ డాడీని ఒక సైకిల్ కొనమంటావా నీకు? ఇది సరిపోద్దా నీకు? ఇంకోటి కొనమంటావా? ఇంకోటి కావాలా నీకు? ఓ అన్నం తింటారా ఇక? అయ్యేనా అన్నం పెట్టినా? మీరు తింటే చెల్లమ్మ తింటావా? చెల్లమ్మ ఎట్లా చేసింది? మిట్టు వద్దురా ఇక. అయ్యో రిషి ఏమైంది తల్లి?
కాపీ కాపీ
ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు. ఆమె తింటావా? ఆమె తింటావా? ఇటు చూడు, పాలు తాగుతావా? పాలు తాగుతావా? హాయ్ చెప్పు. చూచు తల్లి, ఆద్య తల్లి, ఆద్యమ్మ చల్లగా వస్తుంది కదా, చల్లగా వస్తుంది కదా, చల్లగా వస్తుంది. చెప్పు హాయ్ ఫ్రెండ్. అన్నం తిన్నారా? చిట్టి చిలకమ్మ ఎప్పుడు ఆడి ఏబిసీలు ఆట ఆడతావా మళ్ళా? చిట్టి చిలకమ్మ అన్నయ్య. ఓ ఏంట్రా తల్లి ఆద్య, అక్క బజ్జ పెడుతుందా?
అది పాప చూడు చూడు చూడు.
అమ్మా చూడు ఎంత. ఈ డాడీ బండి చిన్నగా అయిందా? మనం కారు కొందామా? అవునా? మరి కారు కొనాలంటే డబ్బులు కావాలి కదా నాన్న. పెద్దది కొనాలంటే డబ్బులు కావాలి కదా. పెద్దది కొనాలంటే డబ్బులు కావాలి కదా. కారుకి ఎంత అవుతుంది? కారు కొనుక్కుందాం అన్నావు కదా.
నున్నది
టూ రూపీస్ అవుతాయా? కార్కి టూ రూపీసేనా? కారు కొంటే ఎంత అవుతుంది చెప్పు రిషి?
నున్నది.
టూ రూపీసేనా? మరి అన్నయ్య ఫైవ్ ల్యాక్స్ అంటాడు.
ఫైవ్ లాక్స్ అయితే అమ్మ కారు ఎంత పెద్ద ఉండే టూ రూపీస్.
తమ్ముడు ఏమంటాడు? బండి బండి చిన్నగా ఉన్నదమ్మా, మనం కారు కొందాం అంటాడు. అన్నయ్య.